Hi hello welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ప్రకృతి విపత్తులకు గురైన కేరళలోని వయనాడ్ జిల్లా దేశవ్యాప్తంగా కన్నీరు పెట్టిస్తుంది. సామాన్యుల దగ్గర నుంచి సినీ సెలబ్రిటీల దాకా అందరూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే వందల మందికి పైగా మృతి చెందగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. వారందరినీ కాపాడేందుకు సహాయక చర్యలు ఇంకా సాగుతూనే ఉన్నాయి. మూందక్కై, చొరల్మాల, meppadi, వెల్లడమాల గ్రామాలు మొత్తం నీట మునిగాయి. ఇండ్లు మొత్తం తుడిచిపెట్టుకుని పోయాయి. ఈ రెండు వేల మందికి పైగా వరదల్లో చిక్కుకుని పోయి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ విషాద ఘటన అందరినీ కదిలిస్తోంది. దాంతో ఎవరికి తోచినంతగా వారు సాయం చేస్తున్నారు. ఇందులో south lady super star Nayanthara, Vignesh దంపతులు భారీగా సాయం ప్రకటించారు. Wayanad బాధితులకు ఇరవై లక్షల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. వీరే కాకుండా తమిళ అగ్ర హీరోలు కూడా కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి సాయాన్ని ప్రకటించారు. స్టార్ హీరో సూర్య, ఆయన భార్య జ్యోతిక, హీరో కీర్తి సంయుక్తంగా యాభై లక్షల విరాళాన్ని ప్రకటించారు. స్టార్ హీరో విక్రమ్ ఇరవై లక్షలు సాయం అందించేందుకు ముందుకొచ్చారు. మలయాళ అగ్ర హీరో మమ్ముట్టి, ఆయన కొడుకు దుల్కర్ సల్మాన్ కలిపి ముప్పై ఐదు లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. నటుడు ఫహద్ ఫాసిల్ ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. అటు నేషనల్ క్రష్ రష్మిక పది లక్షల సాయాన్ని ప్రకటించింది. లక్కీ భాస్కర్ మూవీ టీం కూడా ఐదు లక్షల సాయాన్ని చేస్తామని తెలిపింది. ఈ సినిమా దుల్కర్ సల్మాన్ హీరోగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో వస్తుంది. ఇక వీళ్లే కాకుండా చాలా మంది సినీ సెలబ్రిటీలు ఆర్థిక సాయం చేసేందుకు ముందుకొస్తున్నారు. ఇంకోవైపు Wayanad బాధిత ప్రాంతాలకు బ్రిడ్జ్ కూడా నిర్మించారు. దాంతో సహాయక చర్యలు వేగంగా సాగుతున్నాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది.